ఉన్నాయా? ఎక్కడ ఎక్కడ ఈ ఊళ్ళో ఉన్నాయా? ఏ రాఘవ, ఎడంగా ఉండండి అన్న అందరూ. ఇది భయపడు, చిన్న చేసుకుంటాడు మీ రెడ్డి గారు దూరం. ఇది అది మీ ఊరు నుంచి పోయేది, నేను సంబంధం లేదంటే ఏంటి? నేను కూడా ఫైనల్ కాదు. నువ్వు నా దగ్గర ఫైలే వచ్చిందంటే ఎట్లా? నాకు తెలుసు కదా, దాని మంత్రి నేనే కదరా. లేదు లేదు లేదు, పూర్తి అవగాహన ఉంది. ఒక్కటున్నా అవుతుంది. అసలు నేను ముఖ్యమంత్రి గారు కొత్త యుద్ధాన్ని అనుకుంటాను. రైట్, కూర్చోండి.
విధంగా అభివృద్ధి చేస్తున్నందుకు, మిమ్మల్ని తీసుకొచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం అన్నా. మీ రుణం తప్పకుండా తీర్చుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు మన కలెక్టర్ గారిని ఒకసారి సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మీ పిల్లలు మంచి చదువులు చదువుకునే వాళ్ళకి మంచి బొమ్మ పెట్టాలని డైట్ ఛార్జీలు నలభై శాతం పెంచాం. ఆడపిల్లలకి వారి తల్లిదండ్రుల మీద ఆ పాప భారం కావద్దు చదువుకునేటప్పుడని కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచాం. ఇంతే కాదు, పిల్లలు ఉండటానికి ఆనాటి ప్రభుత్వం పేరుకు హాస్టల్స్ అయితే పెట్టింది. ఆ హాస్టల్స్ అన్నీ కూడా ఏదైతే కోళ్ల ఫారాల్లో పాత రైస్ మిల్లుల్లో ఉంటే అలా కాదు అని వాటికి ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా కట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టుకుంటున్నాం. రాబోయే రోజుల్లో వాటిని కూడా పూర్తి చేసుకుంటాం. తప్పకుండా రైతును రాజు చేసే దాంట్లో కానీ, పేదవాడికి అండగా ఉండే దాంట్లో కానీ, కోటి మంది ఆడబిడ్డల్ని కోటేశ్వరులు చేసే దాంట్లో కానీ, ఇలా ప్రతి కార్యక్రమము మీ దీవెనలతో ఉన్న మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు చేస్తుంది.
ధరణిని ఎత్తేసాం. భూభారతి రెండు వేల ఇరవై ఐదు కొత్త చట్టాన్ని తీసుకొచ్చాం. ఈ చట్టం ద్వారా ఏ భూమి సమస్యలు ఉన్నాయో అన్నిటికీ పరిష్కారాన్ని కూడా కనుగొని చేస్తున్నాం. ఇలా మంచి చేస్తున్న ప్రతి కార్యక్రమానికి వెనక ఉంది మీరే. మీ కృషి ఫలితంగానే ఈనాడు ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో మీ దీవెనలు, మీ ఆశీస్సులు ఏ ఎన్నికొచ్చినా తప్పకుండా మీ ప్రేమ అభిమానాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇందాక గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్లు ఏవైతే మనం శంకుస్థాపనలు చేసుకుంటూ పోవటం కాదు, శంకుస్థాపన చేసిన ప్రతి పనిని వీలైనంత తొందరలో పూర్తి చేయాలని కూడా అధికారుల్ని ఆదేశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.